Welcome to my channel.
ఇవాళ ఏంటి స్పెషల్ మమ్మీ?
పచ్చి మక్కలతోని దోశలు పోస్తున్నా. మళ్ళా కరివేపాకు చట్నీ చేస్తున్నా.
అవునా? ఏమేమి కావాలి దానికి?
లేతవి మక్కెళ్ళు, మక్కలు ఒలిచి పెట్టుకోవాలి. దాంట్లో కరివేపాకు కొంచెం.
ఎన్ని ఒలిసి పెట్టుకోవాలి?
ఒక హాఫ్ కేజీ. హాఫ్ కేజీ మక్కెళ్ళకు నేను ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను.
చెప్పు.
ఒక 2 టీ స్పూన్స్ జీలకర్ర, ధనియాలు ఒక 2 టీ స్పూన్స్, అల్లం వెల్లుల్లి ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అల్లము, అల్లం వెల్లుల్లి, పసుపు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఇందులో కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, ఇవి అన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఇవన్నీ దోశ కోసమా?
దోశ కోసం. ఇది ఇందులో మిక్సీ పట్టేటప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, సన్నగా పట్టుకోవాలి.
ఇవి అవసరం లేదు.
ఇవి మనం చట్నీ కోసం.
ఇది చట్నీ కోసమా? ఓకే, అవి దోశ కోసం.
ఇవి దోశ కోసం. ఇప్పుడు మనం చట్నీకి ఏమేమి కావాలో చూద్దాం. ఇప్పుడు మనం కరివేపాకు చట్నీకి ఏమేమి కావాలో చూద్దాం. కరివేపాకు చట్నీకి కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, 2 ఎండు మిరపకాయలు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, అల్లం వెల్లుల్లి, ఆమ్చూరు పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం తాలింపుకి నూనె. కరివేపాకు చట్నీ కోసం గిన్నెలో ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ వేడి అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. మిర్చి కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా, పావు టీ స్పూన్ పసుపు. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఈ మూడు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు గోలియాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నా ఫ్యాన్ గాలికి. కరివేపాకు నాది బాగా డ్రై అయిపోయింది గాలికి, అందుకని కొంచెం కలర్ మారినట్టు కనబడుతుంది. మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. వేయించి పెట్టుకున్న మిశ్రమం చల్లగా అయింది. ఇప్పుడు నేను మిక్సీ పడుతున్నా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి, పొట్టుతో సహా వెల్లుల్లి, ఆమ్చూర్ పౌడర్, రుచికి తగినంత ఉప్పు, మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన చట్నీ ఇలా ఈ రకంగా మిక్సీ పట్టుకున్నా నేను. కొంచెం గట్టిగా కాకుండా కొంచెం పలసగా. ఇప్పుడు నేను ఇందులో తాలింపు వేస్తాను. ఆయిల్ వేడైంది, తాలింపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర పావు పావు టీ స్పూన్, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులో ఈ చట్నీ ఫ్రై చేస్తున్నా. ఒక 2 నిమిషాలు వేయించాలి, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. చట్నీ ఫ్రై అయింది. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర వేస్తాను. కరివేపాకు చట్నీ రెడీ అయిందని. దోశ పెనం వేడి అయిన తర్వాత దానిపైన ఇలా నీళ్ళు చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకొని బట్టతో తుడిచేస్తే మనం వేసుకున్న దోశ బాగా మంచిగా వెళ్తుంది. వేడి వేడి దోశ రెడీ. వేడి వేడి దోశ విత్ కరివేపాకు చట్నీతో రెడీ.